దత్త జయంతి సందర్భంగా ఈరోజు మరి ఈ గూడూరు గ్రామంలో మరి నిర్మించబడిన ఈ దత్తాత్రేయ స్వామి, అదేవిధంగా సాయిబాబా మందిరానికి వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. అయితే ఈ మందిర నిర్మాణానికి మరి అన్ని రకాలుగా మనసా వాచ కర్మన మరి ఎంతో శ్రమ కోర్చి మరి పెదగోని శివకుమార్ గారు మరి వారు అడ్వకేట్గా మాకు బాగా చిరపరిచితులు, మా కుటుంబానికి చాలా దగ్గర వారు. మా వారు వారు ఇద్దరు కూడా ఒకేసారి మరి లాయర్స్గా వృత్తి ప్రారంభించడం జరిగింది. ఆనాటి నుండి మాకు అనుబంధం ఉంది వాళ్ళ కుటుంబంతో. వారు మరి ఇంత శ్రమ కోర్చి ఇంత పెద్ద ఎత్తున ఒక వ్యక్తిగా కాకుండా ఒక వ్యవస్థగా ఈ గుడి నిర్మాణం చేయడం అనేది మరి ఈ గ్రామ ప్రజలు చేసుకున్న సుకృతం. ఎందుకంటే అలాంటి వ్యక్తి ఈ గ్రామంలో జన్మించడం అనేది ఈ గ్రామ ప్రజల సుకృతంగా నేను భావిస్తున్నా. ఇంత పెద్దన పెద్ద ఎత్తున మరి మందిర నిర్మాణం జరిగింది. అదేవిధంగా ప్రతి వారం కూడా మరి వందలాది మందికి అన్న అన్నదానం చేయడం కూడా అది చెప్పుకోదగ్గ కృషిగా వారి యొక్క శ్రమకు పట్టుదలకి నిదర్శనంగా నేను భావిస్తున్నా. దాదాపుగా చాలా మార్లు ఇక్కడికి వచ్చి నేను దర్శనం చేసుకోవడం జరుగుతుంది. బాబా నువ్వు నమ్ముకున్నట్టయితే తప్పకుండా బాబానే పిలిపించుకుంటాను. నేనైతే ఎన్నోసార్లు అనుకోకుండా టెంపుల్కి వస్తున్నా అని కాకుండా ఏదో రకంగా ఈ టెంపుల్లోకి లోపలికి రావడం, బాబా దర్శనం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మనసా వాచ కర్మన తన మన ధన సహాయం సహకారాలు చేస్తూ ఇదే విధంగా ఈ మందిరానికి ఇంకా ఎంతో చేయాల్సిన నిర్మాణంలో ఇంకా చేయాల్సింది ఉంది డెవలప్మెంటు. కాబట్టి అందరు కూడా సమిష్టిగా మన వంతు కృషిగా మనం చేసుకున్నట్టయితే బాగుంటుందనేది నా యొక్క మనవి.